భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
రాజకుమార, మీ పితాశ్రీ ధర్మాన్ని రక్షించడం కోసం, తామిచ్చిన వాగ్దానాలు నెరవేర్చడం కోసం ధనధాన్యాలు సమృద్ధిగా ఉన్న రాజ్యాన్ని తమకిచ్చి వారు స్వర్గస్థులయ్యారు. మీ జ్యేష్ఠ సోదరుడు శ్రీరామచంద్రులు ఒక మహాత్ముని వలె తమ పితృవాక్య పరిపాలన కోసం వనాలకు వెళ్ళారు. మీ పితృదేవులు, జ్యేష్ఠ సోదరుడు ఇద్దరూ ఈ నిష్కంటక రాజ్యాన్ని మీకు సమర్పించారు. ఇప్పుడు మీ కర్తవ్యం ఏమిటంటే, సూర్యవంశీయుల ఈ రాజ్య సింహాసనాన్ని మీరు అధిష్ఠించి తమ ప్రజలను ఏలుకోండి.
ఇది మీ ఆజ్ఞ గురుదేవా?
ఈ సమయంలో ఇది మీ కర్తవ్యం యువరాజా.
మంత్రిమండలి యొక్క అభిప్రాయం ఏమిటి?
రాకుమారా, ఏ రాజ్యానికి రాజు ఉండడో ఆ సామ్రాజ్యం, రాజ్యంలోని ప్రజలకు రక్షణ ఉండదు. శత్రువులు ఆ సమయాన్ని అవకాశంగా తీసుకుని రాజ్యాన్ని ఆక్రమించుకుని నాశనం చేస్తారు. అందువలన రఘువంశీయుల సామ్రాజ్యాన్ని రక్షించగలిగేది ఈ సమయంలో కేవలం తమరే. మీకే రాజ్యార్హత ఉంది. అయినప్పటికీ తమరు జ్యేష్ఠులు కారు. తమ అగ్రజులు ప్రస్తుతం ఇక్కడ లేనందున తమ పితాశ్రీ ఆజ్ఞానుసారంగా ఈ రాజ్యానికి తమరే రాజు కావాలి.
రాజు కావటానికి ముఖ్యంగా మూడు అర్హతలు కావాలి. గురుదేవుల ఆశీర్వాదం, మంత్రిమండలి సహకారం, ప్రజల ఆదరణ, అభిమానం. నేడు ఈ మూడు మాకు ప్రాప్తించాయి. అందువలన మేము ప్రసన్నవదనంతో ఈ రాజ్యాన్ని స్వీకరించదలిచాం. ప్రస్తుతం మా మనసులో ఒక శంక ఉంది. సింహాసనాన్ని అధిష్ఠించక ముందు మీరందరూ ఆ శంకను విశదీకరించవలసి ఉంది.
ఆ శంక ఏమిటి భరతకుమారా?
కొన్నాళ్లకు ముందు స్వర్గీయ మహారాజు దశరథుల వారు ఇటువంటిదే ఒక సభను ఏర్పాటు చేశారు. ఆ సభలో మీరందరూ పాల్గొన్నారు, అవునా? ఆ మహాసభలో మహారాజు దశరథుల వారు తమ జ్యేష్ఠపుత్రుడు శ్రీరాముడికి రాజ్యభారం అప్పగించే ప్రస్తావన తెచ్చారు. అప్పుడు మీరందరూ ఏకగ్రీవంగా ఒకే స్వరంతో మేము శ్రీరాముడికి సహకరిస్తామని తెలిపి మద్దతునిచ్చారు.
అప్పుడు శ్రీరాముడికి ఏ కారణంగా తమ మద్దతును తెలియజేశారు?
ఎందుకంటే శ్రీరాముని వంటి రాజు ఎంతో పుణ్యం చేసుకుంటే దొరుకుతారు.
మీరు కఠిన సత్యం వచించారు. మీ అందరి మద్దతు తీసుకున్న తర్వాత రాజుగారు ప్రత్యేకంగా ఒక రాణిగారి మాట విని మీ అందరి సమ్మతితో తీసుకున్న ఆ హక్కును రద్దు చేసి తమ జ్యేష్ఠపుత్రుడు శ్రీరాముడిని ఇంటి నుంచి వెళ్ళగొట్టి అడవులకు పంపారు. తమ ప్రియాతి ప్రియమైన రాణిపుత్రుని పట్టాభిషిక్తుని చేయ నిర్ణయించారు. అప్పుడు మీలో ఎవరైనా మేము ఇచ్చిన మద్దతు ఏమైందని మహారాజును అడిగారా? ఏ ఒక్కరైనా మేము ఈ అన్యాయాన్ని సహించమని ఆయన్ని నిలదీశారా? ఈ అన్యాయానికి విరుద్ధంగా తిరుగుబాటు చేస్తామని ఆయన్ని హెచ్చరించారా? మద్దతుతో నాయకుడిని ఎన్నుకోవటం మంచిదే. ప్రజలకిచ్చిన ఆ హక్కును కాపాడుకోలేకపోతే, ఆ హక్కు కోసం పోరాడే ధైర్యం లేకపోతే ఈ విధంగానే ఉంటుంది. అంతఃపురాల్లో రాజకీయాలు నడిపే కుతంత్రులే ఎవరో ఒకరిని రాజులు చేస్తారు, నేడు మమ్ము చేసినట్టే. ఇది ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నారా?
లేదు, లేదు.
అయితే లేవండి, లేవండి, తీసుకోండి ఆ రాజమకుటాన్ని, తీసుకోండి ఆ పట్టాభిషేక పవిత్ర సామాగ్రిని, నడవండి మా వెంట. ఎవరికి అధికారం ఉందో వారికి తక్షణమే రాజ్యాభిషేకం చేసి మహారాజుగా పట్టం కట్టి మరలా అయోధ్యకు తీసుకొద్దాం.
మరి శ్రీరామచంద్రుల వారు దీనికి అంగీకరిస్తారా?
ఎందుకు అంగీకరించరు? మేం ప్రతిజ్ఞ చేస్తున్నాం. వారు రాకుంటే మేము ఈ రాజ్యాన్ని వదిలి వారి వలె వనవాస జీవితం గడుపుతాం. అక్కడే వారికి సపర్యలు చేస్తూ ఉంటాం. మహారాజు దశరథుల వారు ఇచ్చిన మాట కోసం ప్రాణాలు త్యజించారు. శ్రీరామచంద్రుడు స్వయంగా పితృదేవులు ఆజ్ఞాపించకుండానే పితృదేవుల వాగ్దానాల కోసం ఈ సువిశాల సామ్రాజ్యాన్ని తృణప్రాయంగా భావించి వనాలకు వెళ్లారు. ఆ దశరథుల పుత్రులమయ్యుండి, శ్రీరామునికి సోదరులమయ్యుండి మేము ఇటువంటి నీచానికి దిగజారుతామని మీరు ఎలా ఊహించారు? రాజ్యం మీద కేవలం జ్యేష్ఠుడికే అధికారం ఉంటుంది. శ్రీరామచంద్రుల వారు సర్వగుణాలలోనూ శ్రేష్ఠులు. ఈ రాజ్యంపై వారికే అధికారం ఉంది. మనది కాని వస్తువును కోరుకోవటం మహాపాపం. మేము గురుజనులందరినీ ప్రార్థిస్తున్నాం, మమ్మ ఈ పాపం చేయమని ఆజ్ఞాపించకండి, మమ్మల్ని కళంకితుల్ని చేయకండి. వాస్తవానికి మేము మాత చేసిన ఘాతుకానికి కళంకితులం అయ్యాం. కానీ మీరైనా కనికరించండి. మేము మీ అందరి ముందు నిరాఘాటంగా ప్రకటిస్తున్నాం, అయోధ్యకు రాజు శ్రీరామచంద్రులే. వారి సమయంలో ఎక్కడున్నా వారి చరణాలకు శతకోటి ప్రణామాలు అర్పిస్తున్నాం. తక్షణమే వారి చెంతకు బయలుదేరి వెళ్తాం. తామెల్లరూ దయచేసి మాతో రండి. గురువర్య, మా ఈ సంకల్పం సఫలమవ్వాలని మమ్ము ఆశీర్వదించండి.
ధన్యులు మీరు, ధన్యులు భరత. మీరు నిస్సందేహంగా ధర్మావతారులు. మీ పూర్వీకులు ఎంతో మంది ప్రతాపవంతులుగాను పుణ్యాత్ములుగాను ఖ్యాతి నొందారు. కానీ ధర్మం కోసం ఇంత సువిశాల సామ్రాజ్యాన్ని తుచ్చంగా తృణీకరించిన మీలాంటి పుణ్యాత్ముని నేనింతవరకు చూడనే లేదు. మీరు సాక్షాత్తు ధర్మచక్రవర్తులు. మీ కీర్తి దిగంతాల వరకు వ్యాపిస్తుంది, వ్యాపిస్తుంది.
నువ్వు మహా కఠిన కార్యానికి పూనుకున్నావు పుత్రా. రాముడు గొప్ప దృఢ సంకల్పం గలవాడు. అతని నిర్ణయం మార్చడం అసాధ్యం.
తమరు మాతో రావటం అత్యవసరం మాత. మాత, వారు మా మాటలను తిరస్కరించగలరు. మాకు రాజనీతి, ధర్మసూత్రాలు బోధించి బందీని చేయగలరు. తమ ఆజ్ఞను వారు త్రోసిపుచ్చలేరు. తమరు ఆజ్ఞాపిస్తే వారు తప్పకుండా వస్తారు. మాత, కృపతో మాతో రండి.
అలాగే వస్తాం. ఒకవేళ నీ ప్రయత్నం వలనైనా అయోధ్య భవితవ్యం మారుతుందేమో.
తప్పకుండా మారుతుంది మాత, తప్పకుండా మారుతుంది. అగ్రజులు వదిన గారు తప్పక తిరిగి వస్తారు. మేము వారి రాజ్యాభిషేకానికి సామాగ్రి తీసుకువెళ్తున్నాం. అక్కడ గురుదేవులు వారికి రాజ్యాభిషేకం చేస్తారు. పిదప మనం రాజా రామచంద్రుల వారిని అతి వైభవంగా అయోధ్యకు తీసుకువస్తాం, అత్యంత వైభవంగా. మాత, మీరు ప్రయాణానికి సిద్ధం కండి. నేను మిగిలిన ఏర్పాట్లు గావిస్తాను.
పుత్ర, ఒక్క క్షణం ఆగు. మాదో చిన్న విన్నపం. అలా మొహం తిప్పుకుని వెళ్ళకు.
సెలవీయండి కైకేయి. ఏం కావాలి?
మేం కూడా మీతో వనాలకి రావాలనుకుంటున్నా.
ఎందుకు? 14 వర్షముల శిక్ష చాలదా? గడువు పొడిగిస్తారా?
పుత్రా, పరశురాముడిలా నువ్వు కూడా నీ తల్లి శిరస్సు ఖండించి పారేయ్. అంతేగాని సిగ్గుతో ఇంకా నన్ను కృషింపచేయకు.
అయితే మీకు వనాల్లో పనేమిటి?
మా అంతటి పాపాత్ములెవ్వరూ ఉండరు. ఈ సర్వనాశనం మా వలనే జరిగింది. మేము రగిల్చిన ఈ చిచ్చుని మా పశ్చాత్తాపాశ్రువులతోనే శీతలం చేయనివ్వండి. మీరందరూ ఏ లక్ష్యం కోసం వనాలకు వెళుతున్నారో ఆ లక్ష్యం కోసం మమ్మల్ని రానివ్వండి.
ఆ అధికారం మీకు లేదు.
మాత అధికారాన్ని ఎవరూ కాదనలేరు పుత్రా.
పుత్ర, ఒక్క మాట మరువకు. కైకేయి రాముని మాత. మాతకు పుత్రుని దండించే అధికారం ఉంది. ఆ తరువాత మమతానురాగాలతో వాత్సల్యం చూపించనూ గలదు. కైకేయి కూడా మనతో వస్తున్నది.
మరి మాత?
ఇది మా ఆజ్ఞ. అది మాత్రమే కాదు, ఇది మీ అగ్రజుని ఆజ్ఞగా పాటించు.
ఆజ్ఞ మాత.
సోదరి, మిమ్మల్ని క్షమించమని అడగడానికి కూడా మేము అనర్హులం. మాకు మరణం ప్రసాదించమని మృత్యుదేవతని వేడుకుంటున్నాం. మేము అగ్ని ప్రవేశం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. కానీ అగ్నిదేవుడు కూడా ఈ పాపాత్మురాల్ని స్వీకరించడం లేదు. మా పుత్రుడు, మా రాముడే మమ్మల్ని క్షమించాలి. మమ్మల్ని మీ వెంట తీసుకువెళ్ళండి, తీసుకువెళ్ళండి సోదరి.
అమాయకురాలా, మేమసలు నిన్ను దోషిగా భావించలేదు. నువ్వే చూద్దుగాని నీ రాముడు మనసులో కూడా అటువంటి ఉద్దేశమే ఉండదు.
లేదు, రామునికి మా మొహం ఎలా చూపించగలం? మేము మొహం చూపించలేము.
సోదరి,
మీరే మీరే మా మాటగా విన్నవించండి. వీలైతే ఈ పాపాత్మురాలు క్షమించమనండి.
లేదు సోదరి, ఇందులో నీ దోషం అసలే లేదు. మనమందరం విధి ఆధీనంలో ఉన్నాం. మన కర్మానుసారం ఏం జరగాలో అదే జరుగుతుంది.
సోదరి,
వెళ్ళు, వెళ్ళి బయలుదేరడానికి సిద్ధంగా ఉండు.
సోదరి.
ఊర్మిళా, ఊర్మిళా, విన్నావా? శ్రీవారు రాజ్యసభలో సింహాసనాన్ని అధిష్ఠించే ఉద్దేశం తమకేమాత్రం లేదని ప్రకటించారు. దానిమీద కేవలం అగ్రజులకే అధికారం ఉందట. మా స్వామి ధర్మ నిరతి వలన, వారు చేసిన త్యాగం వల్ల మా శిరస్సును గర్వంగా ఎత్తుకోగలుగుతాం. నేటికి మా మొహం చూపించడానికి అర్హులమయ్యాం. ఊర్మిళ, ఇన్నాళ్ళు ఈ కళంకానికి కృంగిపోతూ మేం నీ ముందుకు రాలేకపోయాం.
సోదరి, ఆర్యులు వనాలకు వెళ్తున్నారు. వారి అగ్రజులను, సోదరి సీతను, లక్ష్మణుల వారిని తీసుకొస్తారట.
అలాగా? మనం కూడానా?
అందరూ వెళ్తున్నారంటే మనము వెళ్తున్నట్టేగా. నగర ప్రజలంతా ఉత్సాహపడుతున్నారు. వారి మహారాజుకు నచ్చచెప్పి తీసుకురావడానికి అందరం వస్తామని అర్థిస్తున్నారట. అందుకని ఆర్యుల వారు నగరంలో దండోరా వేయించారు. ఇష్టమున్న వారంతా తమతో రావచ్చని.
ఎవరైనా వెళ్ళొచ్చా? మనం కూడానా?
అవునే అమాయకురాలా, మనం కూడా.
తమరు వెంట వచ్చేం చేస్తారు? మేం వెళ్ళేది వనవిహారానికి కాదు, రాముల వారిని తీసుకురావటానికి.
మేం మా గురించి విన్నవించడం లేదు నాథా. ఊర్మిళ యొక్క మనోవ్యధను చూస్తుంటే మా హృదయం కరిగిపోతున్నది. ఎలాగైనా తమరామెను ఒక్కసారి లక్ష్మణుల వారి దర్శనం చేయిస్తే.
మీరు ఒక్కసారి దర్శనం చేయించమంటున్నారు దేవి. మేము లక్ష్మణుని మా వెంట తీసుకొస్తున్నాం. ఒకవేళ మా లక్ష్యం సఫలం కాదని అనుమానమా?
లేదు స్వామి, లేదు. మేమే కాదు, అయోధ్యవాసులే తమ కోరిక సఫలం కావాలని వేడుకుంటున్నారు.
అయితే మీరు ఊర్మిళకు నివేదించండి, తన పతికి స్వాగత సన్నాహాలు చేయమనండి. ఇక విరహపు గడియలు సమాప్తం అవుతాయి. ఇప్పుడు శ్రీరామచంద్ర రాజ్యాభిషేకానికి సమయం ఆసన్నమైంది.
ఆ సమయంలో మేము వారి వెంట తమసా నది వరకు వెళ్ళాం. అప్పుడు వారు మేమందరం నిద్రిస్తూ ఉండగా ఎవ్వరికీ చెప్పకుండా రహస్యంగా వెళ్ళిపోయారు. ఇప్పుడు మేము రాజకుమారులు భరతుల వారి వెంట వెళ్తా ఉన్నాం. ఇప్పుడు ఎక్కడికి తప్పించుకుంటారు? ఇప్పుడు మేము వారిని, రాజకుమారులు లక్ష్మణుల వారిని, రాణి సీతాదేవిని ఎంట పెట్టుకునే వస్తాం.
అలాగే, మీరొచ్చే సమయానికి మీకోసం మిఠాయిలవి సిద్ధం చేసి ఉంచుతాను.
నువ్వు త్వరగా మిఠాయిలు సిద్ధం చేసి ఉంచు, మేం తప్పకుండా వారిని తీసుకొస్తాం.
ఇది విన్నావా? శ్రీరామచంద్రుల వారిని తీసుకురావటానికి భరతుల వారు సైన్యంతో వనాలకు వెళ్తున్నారట.
మేం కూడా విన్నాం.
అయ్యా అయ్యా, భరతుల వారు శ్రీరామచంద్రుల వారిని తీసుకురావడానికి వనాలకు వెళ్తున్నారట. నగర ప్రజలు కూడా తమతో రావచ్చని వారు ప్రకటించారు. అందరూ వెళ్తున్నారు. అయ్యా, నేను కూడా వారి వెంట వెళ్ళనా?
వెళ్ళు, తప్పకుండా వెళ్ళు. వెళ్ళి వారి చరణాలకు సాష్టాంగ వందనం చెయ్యి నాయనా. వారి దర్శనంతో పాపాలన్నీ పటాపంచలైపోతాయి.
నానా, వదిన, రాజకుమారుల వెంట రాజమాతలు, మంత్రులు, గురుదేవులు, సైన్యం అందరూ వెళ్తున్నారు. వారి మార్గాన్ని శుభ్రపరచడానికి కార్మికులు, కర్షకులు, శిల్పులు, వృక్షాలు నరికే వాళ్ళు అందరూ ఏకమై వెళ్తున్నారు. నేను కూడా వారితో వెళ్ళడానికి అనుమతి దొరికింది.
అంటే అందరికంటే ముందే నీకు శ్రీరాముల దర్శనం దొరుకుతుందన్నమాట.
అవును.
చూడు నాయనా, నాకా వయసైంది, లేదంటే నేను వచ్చి ఉండేవాణ్ణి.
సాగే భరతుడే రఘురాముని వేడగా, సాగే భరతుడే రఘురాముని వేడగా, రాజ్యపాలనా భారం తాను మోయలేనని, రాజ్యపాలనా భారం తాను మోయలేనని సాగే భరతుడే రఘురాముని వేడగా. ఆ శ్రీరాముని దర్శించాలని తపించేనే తన నయనాలు.
మరువగలేని రాముని ప్రేమ మరి మరి తలచి పులకించి సాగే భరతుడే రఘురాముని వేడగా.
జానకి రాముని పద పద్మాలకు అయోధ్యనే అర్పించాలని,
రాజతిలకమే ఔదించాలని పల్లకిలోనే వెడలిరి మాతలు.
సాగే భరతుడే రఘురాముని వేడగా, సాగే భరతుడే రఘురాముని వేడగా, రాజ్యపాలనా భారం తాను మోయలేనని సాగే భరతుడే రఘురాముని వేడగా.
ఏమన్నావు? అయోధ్య రాజులు భరతులు పెద్ద సైన్యంతో ఆడంబరంగా ఇటువైపు వస్తున్నారా? రేయ్, నువ్వు వాళ్ళని సరిగ్గా చూసావా?
కళ్ళారా చూసేందోరా, చాలా పెద్ద సైన్యంతో వస్తున్నారు. ఏనుగులు గుర్రాలు వాటిపైన సూర్యపతాకం ఎగురుతుందోరా.
భరతులు సైన్య సమేతంగా వస్తున్నారంటే వారి ఉద్దేశం ఏంటి?
అద్దంలా తెలుస్తుందోరా, కైకి బిడ్డ కదా, ఆ తెల్లేసి ఎలా ఇచ్చి ఉంటది. రాముడు తిరిగి వచ్చి అధికారంలో హక్కుంటే అప్పుడు ఇంకేం చేయలేరు కదా. అంచేత వాళ్ళిద్దరిని అత్త మార్చేస్తే ఇంకే గొడవ ఉండదు అని ఉసుగొలిపో ఉంటదండి.
రే, మేముండగా రాములు వారిని ఎవరైనా కోరచూపు చూసినా గుడ్లు లాగేస్తానని తెలుసుకో. ఈ నిషాదుడంటే ఏమిటో తెలియజేస్తాను. ఏనుగుల మీద గుర్రాల మీద వచ్చే వాళ్ళని నామరూపాలు లేకుండా చేస్తాను. భరతుడికి వాడి సైన్యానికి ఈ శృంగేరిపురి యమపురి అవుతుందిరా.
దొర సూతేనే సేవలదన్నంత సైన్యమాయ, యాళ్లతో లెక్క పెట్టద్దు జనం మనం ఎక్కడ తట్టుకోగలం?
ఆయన నోరు మూసుకోరా సన్నాసి. నీకంత ప్రాణాల మీద తీపైతే గాజులు తొడుకుని ఇంట్లో పడుకోరా. ఎదిరించే శక్తి లేకుంటే మన రాములు వారి కోసం ప్రాణాలు ఇస్తాంరా. మన నిషాదుల శవాలను దాటాకనే భరతుడు గంగానదిని దాటగలడు. పదండి, మోగించండి యుద్ధభేరి. మా ప్రియమైన యోధుల్లారా, నేడు కృపాసాగర్లు శ్రీరాముల వారి కోసం ప్రాణాలర్పించే దినమిది. ఎందుకో తెలుసా? మన ప్రభువులు అయోధ్య రాజ్య సింహాసనాన్ని సంకోచించకుండా సోదరుడికి దానం చేశారు. ఆ విధంగా రాజైన భరతుడు చెప్పుడు మాటలు విని వారిని అనుమానించి మన శ్రీరామచంద్రుల వారిని లక్ష్మణ స్వామిని చంపాలని సైన్యంతో వస్తున్నాడు. ఆయన అనుకుంటున్నారేమో రాముల వారు ఇక్కడ ఒంటరిగా ఉంటున్నారని. కానీ ఆ కైకేయి పుత్రుడికి తెలియదు రాముల వారి కోసం ప్రాణాలు అర్పించే వాళ్ళు ఈ భూమి మీద లెక్కలేనంత మంది ఉన్నారని. ఇది మన భక్తి విశ్వాసాలు తెలిసే కాలం. ఒక మహాశక్తివంతమైన సైన్యాన్ని ఎదుర్కోవాలి. ఆ గంగమ్మ తల్లి మీద ఆనవేసి ఆజ్ఞనిస్తున్నాను. మన బంధుల్లో ప్రాణాలుండగా రాముల వారి శత్రువులు గంగను దాటకూడదు. గంగా తీరాన పొదల్లో దాక్కొని శత్రువులు దరిచేరగానే బాణాలతో ఖడ్గాలతో ముట్టడించండి. గంగా నదిలోని నీరంతా రక్తధారలై తీరాలి. భరతుని సేన యొక్క మొండాలు గంగా నదిలో తేలియాడాలి. వీరుడికొక్కసారే చావు. మనం యుద్ధంలో మరణిస్తే అందులోనూ ఈ గంగానది ఒడిలో శ్రీరాములు వారి కోసం ప్రాణాలిచ్చే భాగ్యం ఎవరికి దొరుకుతుంది? జీవించి ఉంటే రాములు వారికి సేవలు చేద్దాం, మరణిస్తే మనకి మోక్షం దొరుకుతుంది. ఈ భరతుడే కాదు, స్వయంగా కాలయముడే దిగి వచ్చినా భయం లేదు. ఆ కాలుడికే యముళ్ళవుతారు ఈ నిషాద యోధులు.
అవును నిజం, మేము ఆ యమధర్మరాజుకే యముళ్ళు అవుతాం. మా కంఠాల్లో ప్రాణాలుండగా శత్రువులెవరూ గంగదాటి వెళ్ళలేరు.
అయితే చెప్పండి, శ్రీరామచంద్రులకి, శ్రీరామచంద్రులకి. ఇది మన భక్తి విశ్వాసాలు తెలిసే కాలం. ఒక మహాశక్తివంతమైన సైన్యాన్ని ఎదుర్కోవాలి. ఆ గంగమ్మ తల్లి మీద ఆనవేసి ఆజ్ఞనిస్తున్నాను. మన బంధుల్లో ప్రాణాలుండగా రాముల వారి శత్రువులు గంగను దాటకూడదు. గంగా తీరాన పొదల్లో దాక్కొని శత్రువులు దరిచేరగానే బాణాలతో ఖడ్గాలతో ముట్టడించండి. గంగా నదిలోని నీరంతా రక్తధారలై తీరాలి. భరతుని సేన యొక్క మొండాలు గంగా నదిలో తేలియాడాలి. వీరుడికొక్కసారే చావు. మనం యుద్ధంలో మరణిస్తే అందులోనూ ఈ గంగానది ఒడిలో శ్రీరాములు వారి కోసం ప్రాణాలిచ్చే భాగ్యం ఎవరికి దొరుకుతుంది? జీవించి ఉంటే రాములు వారికి సేవలు చేద్దాం, మరణిస్తే మనకి మోక్షం దొరుకుతుంది. ఈ భరతుడే కాదు, స్వయంగా కాలయముడే దిగి వచ్చినా భయం లేదు. ఆ కాలుడికే యముళ్ళవుతారు ఈ నిషాద యోధులు.
అవును నిజం, మేము ఆ యమధర్మరాజుకే యముళ్ళు అవుతాం. మా కంఠాల్లో ప్రాణాలుండగా శత్రువులెవరూ గంగదాటి వెళ్ళలేరు.
అయితే చెప్పండి, శ్రీరామచంద్రులకి, శ్రీరామచంద్రులకి. నిషాద యోధులారా, సాగండి ముందుకు.
ఆగు రాజా, ఆగు. మంచి చెడు ఆలోచించకుండా ఆవేశంలో తొందరపడడం న్యాయమా?
మాది పొరపాటే. కారణం వ్యవధి తక్కువ ఉంది.
ఆలోచించకుండా అడుగేస్తే తర్వాత పశ్చాత్తాపడతారు. మాకెందుకో అసలు ఈ ఆలోచన సరైంది కాదనిపిస్తుంది. ముందు భరతుని కలవండి, వివరంగా వారి ఉద్దేశం తెలుసుకోండి. యుద్ధం చేసే అవసరం ఉండదనే మా ఉద్దేశ్యం.
మీ ఉద్దేశం అదైతే మేము ఆధార్ని అనుసరిస్తాం. యుద్ధంలో ఎప్పుడూ ఎవరికీ ప్రయోజనం కలగదు. యోధులారా, మీరందరూ దళాలుగా విడిపోయి చెట్లలో దాక్కోండి. మేము వెళ్లి భరతుల వారిని కలుస్తాం, మర్మాన్ని తెలుసుకుంటాం. వారు సదుద్దేశంతో ఉన్నారో దురుద్దేశంతో ఉన్నారో అవగతమవుతుంది. పగ ప్రేమ దాచాలన్నా దాగవు. మేము సంకేతం ఇవ్వగానే సేనలను ఎదుర్కోండి. అర్థమైందా? దాక్కోండి. మీరు జాగ్రత్తగా వినండి. రాములు వారి మిత్రులు అని తెలుసుకొని అకస్మాత్తుగా దాడి చేయగలరు.
చింతించకండి రాజా, అలాంటి నీచ ఉద్దేశంతో ఎవరైనా ముట్టడిస్తే మేము వాళ్ళ కళ్ళు పీకేస్తాం.
రాజకుమార, ఇది శృంగేరిపురం. వీరికి రాజు నిషాదరాజు గుహుడు, శ్రీరామచంద్రులకు పరమమిత్రుడు. శ్రీరామచంద్రులు మిత్రుడిగా కాక సోదరుడిగా భావిస్తారు.
ఏమిటి, రామచంద్రులు వీరికి సోదర సమానులా? అయితే వీరు కూడా మాకు రాముల వారితో సమానం. ఆర్యసుమంత, మేము వెంటనే వారిని దర్శించాలి. అయోధ్య మహారాజు భరతుల వారికి ప్రణామం. ఈ నిషాద గుహుడు ఆహ్వానిస్తున్నాడు. స్వాగతం మహారాజా, స్వాగతం.
అదుగో వారే వచ్చేశారు.
వద్దు నిషాదరాజా, మీకు పాదాభివందనం చేయాలి. అయ్యయ్యో, ఏమిటిది? తమరు ఇలా చేయటం న్యాయం కాదు. మా రాములు వారు తమను హృదయంలో దాచుకున్నారు. తమన్ని కౌగిలించుకునేవండి. మా అగ్రజులే మమ్ము స్పర్శించిన అనుభూతి కలుగుతుంది. మాకు ఆ యోగ్యత పోయిందనుకుంటా. అవునా? మాకు ఈ ప్రాయశ్చిత్తం కావాలి. అయ్యో వద్దు మహారాజా, వద్దు, మమ్ము క్షమించండి. మేము పొరపడ్డాం మహారాజా, మేము పొరపడ్డాం, మేము అపరాధం చేశాం. మీ గురించి చాలా నీచంగా ఊహించాం మహారాజా, మమ్ము క్షమించండి. మేము పాపులం, మేము పాపులం మహారాజా, పాపులం. అయ్యో, శ్రీరాముల వారి సోదరుల గురించి మేము ఇంత నీచంగా ఊహించామే. మేము మహాపాపులం, మహాపాపులం మహారాజా. మేము ఘోర అపరాధం చేశాం, మమ్ము క్షమించండి మహారాజా. మేము గురించి తెలుసుకోలేకపోయాం. తమరు నిజంగా రాముల వారి ప్రతిరూపం. మా అగ్రజులు రాముల వారి వలె చాలా ఆప్యాయత కలిగి ఉన్నారు. శత్రుఘ్న, వీరికి పాదాభివందనం చెయ్యి. రాముల వారికి చెప్పి మాకు క్షమాభిక్ష పెట్టిస్తారు. అయ్యో వద్దు రాకుమారా, వద్దు. ప్రణామం మంత్రివర్య. శ్రీరాముల వారు ఏనాడో చెప్పారు మా భరతుడు మహాపురుషుడని. నిజమే, మా అగ్రజులు గుర్తుంచుకున్నారా? ఆ, వారిక్కడ నిద్రించిన రాత్రి ఆ గడ్డి పరుపుల మీద పడుకొని రాత్రంతా మీ గురించే తలుచుకున్నారు. గడ్డి పరుపులా? మా అగ్రజులు గడ్డిపై శయనించారా? ఆ, అదిగో అక్కడే ఆ వటవృక్షం కింద గడ్డి పరిచుందే, దాని మీదే తండ్రి రామయ్య, మాత సీత ప్రశాంతంగా నిద్రించారు.
మా అగ్రజులు మాత సీత ఇక్కడ శయనించారా? రాకుమారా, మన ప్రభువులు శ్రీరాములు ఇక్కడే శయనించారు. పరుపులు ఇస్తామంటే వద్దన్నారు. ఇంట చేసిన భోజనం తినే అగ్ని లేదన్నారు. కందమూలాలు ఆరగించి గంగాజలంతో కడుపు నింపుకున్నారయ్యా. ఉదయమే లేచి ఆయన పాదరక్ష లేకుండా చిత్రకూటానికి వెళ్లారు. ఎంత పొరపాటు! మా రాముల వారు గడ్డిపై నిద్రిస్తుంటే మేము భవంతుల్లో పట్టుపరుపులపై శయనిస్తున్నాం. ఆర్యసుమంత, మేము పాదరక్ష లేకుండా చిత్రకూటానికి నడిచి వెళ్తాం. మా అగ్రజుల దర్శనం దొరికే వరకు అన్నాహారాలు ముట్టం. స్వామి కందమూలాలు తింటుంటే సేవకుడికి రాజభోగాలా? అసహ్యం ఇస్తుంది మంత్రివర్య, సిగ్గుచేటు.
లెస్స పలికారు రాజా. తమ వంటి రామభక్తులు ఈ లోకంలో మరొకరెవ్వరూ ఉండరు.
మనం భరతుని వంటి మహాపురుషుని అనవసరంగా సందేహించాం.
ఇలాంటి పరమత్యాగమూర్తులు ఈ ధరణిపైన యుగానికి ఒక్కరే జన్మిస్తారు.
ఇంత విశాల సామ్రాజ్యాన్ని తృణంగా భావించి త్యజించారు.
విధిలీలలు విచిత్రంగా ఉంటాయి. కైకేయి లాంటి విషపూరిత వృక్షానికి అమృతంలాంటి ఈ ఫలం ఎలా ఉద్భవించింది?
కైకేయికి కళంకం రావాలని రాసిపెట్టింది. అందుకే ఆ మందర మాటలకు లోనై ఇంత పెద్ద కళంకాన్ని సృష్టించింది. లేకుంటే ఆ విధాత ఇలా ఏ కారణార్థమై కైకేయి బుద్ధిని హరించాడో.
విడ్డూరం కాక ఏంటి? పాపం ఆమెకు తన పుత్రుని గుణం తెలీదా? లేక రాముడంటే వాత్సల్యం లేదా? ఆమె భర్త సుఖం కోరుకునేది కాదా? పెద్దలు ఊరికే అన్నారా, విధి వక్రించడానికి ముందు తెలివి మందగిస్తుంది అని. ఇప్పుడు పశ్చాత్తాపం కలిగి ఏం లాభం?